నేడున్నటువంటి ఈ సమాజంలో పిల్లలు తల్లిదండ్రుల పట్ల గౌరవ మర్యాదలు లేకుండా, భయభక్తులు లేకుండా ఏ విధంగా తయారయ్యి తల్లిదండ్రులను సమాజంలో ఉన్నటువంటి వారికి ఏ విధంగా ఉపయోగపడనటువంటి వారిగా మారిపోతున్నారో మనం కళ్ళారా చూస్తున్నాం. దీనికి కారణం ఏంటని ఆలోచన చేస్తే, పిల్లలుగా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే తల్లిదండ్రులు తమ పిల్లల ప్రవర్తన పైన సరైనటువంటి దృష్టి కేంద్రీకరించని కారణం చేత, తమ నడవడికను సరిగా అర్థం చేసుకోలేని కారణం చేత ఈ రోజు పిల్లలు ఈ విధంగా తల్లిదండ్రులకు వ్యతిరేకులుగా, సంఘ విద్రోహ శక్తులుగా మారిపోతున్నారు. బైబిల్ చెబుతున్నటువంటి సూత్రం ఏంటంటే, బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు. చిన్నప్పుడుగా ఉన్నప్పుడే, మొక్కగా ఉన్నప్పుడే నువ్వు వంచగలిగితే అది మ్రానైన తర్వాత ఇంక వంచేటటువంటి ఇంకా అవకాశమే ఉండదు అని బైబిల్ చెబుతుంది.